జై తెలంగాణ. ప్రెస్ మిత్రులకు నమస్కారాలు. ఈ మధ్యలో కవితక్క గారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా, అక్క మీరు మీతో మేము పనిచేసినాం, సొంత అక్క చెల్లెల లెక్క కలిసి ఉన్నాం, మీరు కూడా ఆపదలో ఉన్నప్పుడు కేసులో ఉన్నప్పుడు నేను కూడా మేమందరం కూడా స్వతహాగా మీ దగ్గరికి వచ్చినాం, మీ ఇంటి దగ్గర ఉన్నాము, రాత్రనక పగలనక మీతో పనిచేసినాము, ఢిల్లీకి కూడా వచ్చినాము. ఒక కేసీఆర్ గారి కుమార్తెగా మిమ్మల్ని ఎంతో అభిమానించినాము, అక్క చెల్లెళ్ళలాగా ఉన్నాము. కానీ ఈరోజు ఎప్పుడైతే ఈ నాలుగు కోట్ల మంది ప్రజలు ఇప్పుడు కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలి, మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే మాకు రావాలి అని కోరుకున్న టైంలో మీరు ఏదైతే ప్రతిపక్షం ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం ఒక బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, కానీ మీరు ఏదో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నట్టు బీఆర్ఎస్ నాయకుల మీద, ఉద్యమం చేసిన నాయకుల మీద, పోరాటాలు చేసిన నాయ నాయకుల మీద మీరు వ్యక్తిగతంగా ఏదో కక్ష పెట్టుకొని కక్షపూరితమైన వ్యాఖ్యలు చేయడము, ఒక మేము అనరాని మాటలు అనడము, మీ మనుషులు కూడా అనరాని మాటలు అనడు, ఒక సోషల్ మీడియాలో కూడా దాన్ని స్ప్రెడ్ చేసుడు, ఒక ఎన్నో పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి అక్క మీరు కూడా పోరాటంలో ఉన్నారు, మీరు కూడా చేసిండ్రు, మేము కాదంటలేము, ఒక పెద్ద ఆయన కుమార్తెగా మేము కూడా అభిమానించినాం. కానీ ఇప్పుడు ఏదైతే మీరు ప్రభుత్వం చేసే గ్యారంటీలను హామీలను అడగకుండా ఇంకోటి మీరు పార్టీ పెడతా అంటున్నారు, పెట్టండి, మీ పార్టీ ఏం చేస్తుంది, మీ విధి విధానాలు ఏంటి, మీ ప్రజలకు ఏం చేస్తా అనుకుంటున్నారు కాండి అక్క, అందరికీ హక్కు ఉన్నది. కానీ పోరాటం చేసి పద్నాలుగు సంవత్సరాలు కష్టపడి పదేళ్ళు ఒక దేశంలో ఒక ప్రథమ స్థానంలో నిలబెట్టిన రాష్ట్రాన్ని నిలబెట్టిన నాయకులను గౌరవ కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని ఎట్లా పడితే అట్లా వ్యక్తిగతంగా మీరు దూషణలకు దిగడము, మీరు మాట్లాడడము, ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి ఎప్పుడైతే డ్యామేజ్ జరుగుతుందో, ఎప్పుడైతే వాళ్ళ స్కాములు బయటకు తీస్తుండ్రో, ఎప్పుడైతే వాళ్లకు ప్రజలు ప్రజలకు వాళ్ళు చేసిన స్కాములు, వాళ్ళకి చేసిన మోసాలు ఎప్పుడైతే వెళ్తాయో, బీఆర్ఎస్ నాయకులు ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని బయటకు తీస్తున్నారో అప్పుడు ప్రతిసారి వాళ్ళ కొమ్ము కాయడానికి, వాళ్ళకు అడ్డం ఉండడానికి మీరు వస్తున్నారక్క, ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఇది బాగలేదు. ఎందుకంటే మీరు ఇప్పటికి కూడా గౌరవం ఉంది మాకు, కేసీఆర్ గారు కుమార్తెగా గౌరవం ఉంది కాబట్టి మేము ఇంకా ఏం మాట్లాడలేకపోతున్నాం. చాలా ఉన్నాయక్క, మేము కూడా రోజు వీడియోలు పెడతాం, మేము రోజు ప్రెస్ మీట్లు పెడతాం, రోజు మాట్లాడగలుగుతాం. కాకపోతే ఓన్లీ కేసీఆర్ గారి కుమార్తెగా మీతో మేము పనిచేసినాం కాబట్టి, కలిసి పనిచేసినాం కాబట్టి కొంచెం గౌరవంగా ఇప్పటికి కూడా మేము కొన్ని మాట్లాడుతున్నాము. ఇప్పటికి కూడా మాట్లాడాలంటే చాలా ఉన్నాయి. కానీ ఇప్పటికైనా మీరు ప్రశ్నించింది, ప్రశ్నించాల్సింది, ప్రశ్నించబోయేది కూడా రేవంత్ రెడ్డిని. ఆయన ఏమైతే హామీలు ఇచ్చిండు, గ్యారంటీలు ఇచ్చిండు, స్కాములు జరుగుతున్నాయి, అవన్నీ ప్రశ్నించాల్సింది పోయి ప్రతిపక్షంలో ఉన్న ఇవాళ నాలుగు కోట్ల మంది ప్రజల తరపున ప్రజలకు అండగా హైడ్రా కానీ, లగచర్ల కానీ, పిల్లలకు నిరుద్యోగులకు కానీ ప్రతి విషయంలో ప్రజలకు అడ్డు మొత్తం అడ్డంగా నిలబడి ఒక జనతా గ్యారేజ్ లాగా అడ్డంగా నిలబడి ఇలా వాళ్ళ తరపున ప్రజల తరపున పోరాటాలు చేసే ప్రజల యొక్క ప్రజల నాయకులను, పోరాటాల నాయకులను, బీఆర్ఎస్ నాయకులను కాదక్క విమర్శించేది. మీరు మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. మీరు ప్రభుత్వం మీరు పెట్టే మీ పార్టీ ఏం చేస్తుందో మీరు చెప్పండి. అంతేగాని ఎప్పుడు చూసినా కూడా ఎప్పుడు ఒక రేవంత్ రెడ్డికి ఎప్పుడు డ్యామేజ్ జరిగితే అప్పుడే వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం కాదక్క. మీరు మాట్లాడాల్సింది బీఆర్ఎస్ నాయకుల మీద కాదక్క. బీఆర్ఎస్ నాయకులు అంటే ఎప్పుడు ప్రజల ఉండే నాయకులు, తెలంగాణ గురించి ఆలోచించే నాయకులు, పోరాటం చేసిన నాయకులక. మీరు ఒక ఇంటి పార్టీని, ఒక ఇంటి ఇంటి పెద్ద మనుషులను ఇంటిని ఖరాబ్ చేస్తున్నారక్క. మీరే ఖరాబ్ చేస్తున్నారు. ఈరోజు ఒక మంచిగా ఉండే పార్టీని ఈరోజు కేసీఆర్ కావాలి, కేసీఆర్ గారు మళ్ళా ముఖ్యమంత్రి కావాలి అనే టైంలో మీరు వచ్చి పాడు చేస్తున్నారక్క. ఇది పద్ధతి కాదు. మేము మాట్లాడాలంటే ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి మీ మీద గౌరవం ఉంది కాబట్టి ఈ మాత్రమే మాట్లాడుతున్నాం. ఇకనైనా మీరు రేవంత్ రెడ్డిని ప్రశ్నించడం నేర్చుకోండి, ప్రజలకు ఏ రకంగా మంచి చేయాలో నేర్చుకోండి, నేర్చుకొని మీరు కొంచెం మాట్లాడండి. లేకపోతే మీ పార్టీ ఏం చేస్తుందో మాట్లాడండి అక్క. కాకపోతే ఈ ఒకటే వ్యక్తిగతంగా బీఆర్ఎస్ నాయకుల మీద విమర్శలు చేయండి మానుకోండి అక్క. జై తెలంగాణ.